జై కాంగ్రెస్. రెడ్డి గారి నాయకత్వం.
అక్బర్ సాబ్
पूरे लोग बोलो.
దా తమ్ముడు దా.
జై కాంగ్రెస్. వినయ్ రెడ్డి గారి నాయకత్వం, వినయ్ అన్న గారి నాయకత్వం.
కొద్దిసేపు అమ్మ. ఐదు నెలల క్రితం అసెంబ్లీ ఎలక్షన్స్ అయినాయి. దాంట్లో బొన్కన్పల్లి నుంచి బీజేపీకి మెజారిటీ ఇచ్చారు. సరే, మన నియోజకవర్గంలో కూడా ఆయననే గెలిచిండు, సంతోషం, నాకేం బాధ లేదు. రాష్ట్రంలో మన ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మేము ఆరు గ్యారెంటీలు ఇచ్చినాం. దాంట్లో బస్సు సౌకర్యం ఉచితంగా ఇస్తామని చెప్పినాం. అది దాని తర్వాత మళ్ళీ ఏం చేద్దాం అనేది ఎలక్షన్ కోడ్ అయిపోయినాక కొత్త బస్సులు ఇచ్చే కార్యక్రమం కూడా ఉంది. రెండవది, రెండు వందల యూనిట్ల దాకా ఉచితంగా కరెంట్ ఇస్తామన్నాం. ఎక్కువ శాతం అందరికి కూడా వస్తున్నది. రాని వాళ్ళకి ఏదన్నా ఆధార్ కార్డు లేకనో లేకపోతే రేషన్ కార్డు లేకనో ఇబ్బంది పడుతున్నారు. మూడవది, ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తున్నాం. దాంట్లో కూడా ఎవరికైనా రాకపోతే బ్యాంక్ ఖాతా బరాబర్ ఉందా చూసుకోర్రి. ఇవాళ రోజు మీరు తొమ్మిది వందల రూపాయలు కడితే ఐదు వందలు పోను, నాలుగు వందల రూపాయలు బ్యాంక్ ఖాతాలో పడతాయి. ఇది ఈ రకంగా చేసినాం. పెన్షన్లు కూడా గత ఐదు సంవత్సరాల నుంచి కొత్త పెన్షన్లు వస్తలేవు. వాళ్ళకి కూడా ప్రజాపాలన కొత్త పెన్షన్లు ఎవరికైతే పాత వాళ్ళకి రెండు వేలు ఉందో, కొత్త వాళ్ళు లేని వాళ్ళు ఉన్నారో అందరికి కూడా నాలుగు వేల రూపాయలు మనం ఇస్తాం. ఇండ్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇందిరమ్మ ఇండ్లు మనం ఇస్తామని చెప్పినాం. దాని ప్రకారమే మీ గ్రామానికి సుమారుగా ఇరవై ఐదు ఇండ్లు ఆల్రెడీ మంజూరైనాయి. మన నియోజకవర్గానికి ముప్పై మూడు వేల ఐదు వందల ఇండ్లు ఆల్రెడీ రేవంత్ అన్న ముఖ్యమంత్రి ఇచ్చిండు. మీకు ఎవరికైతే జాగా ఉండి ఇల్లు లేదో వాళ్ళకి బీసీలు అయితేనేమో ఐదు లక్షలు, ఎస్సీలు ఎస్టీలు అయితేనేమో ఆరు లక్షల రూపాయలు వస్తాయి. అది మీరు ఎలక్షన్ కోడ్ అయిపోగానే పని చాలా అవుతాయి. అది కూడా అట్లనే కొత్త రేషన్ కార్డు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. పది సంవత్సరాలుగా కొత్త రేషన్ కార్డు లేవు. మన ప్రభుత్వం ఆల్రెడీ ప్రజాపాలన తీసుకుంది. ఎలక్షన్ కోడ్ అయిపోగానే కొత్త రేషన్ కార్డులు వస్తాయి. అవి మీకు చాలా ఇంపార్టెంట్. మీకు ప్రతి దానికి కూడా రేషన్ కార్డే అవసరం. ఇప్పుడు ఏమవుతుంది, కొడుకు పెన్లు అవుతుంది, కోడలు వస్తున్నది, బియ్యం సరిగ్గా ఉండదు, మళ్ళీ పోయి బయట కొనుక్కొచ్చుకుంటున్నాం. ఇవన్నీ ఉన్నాయి. అందుకోసం ఎలక్షన్ కోడ్ అయిపోగానే కొత్త రేషన్ కార్డు వస్తాయి. మీరు ఇప్పుడు ఏదైతే ఉపాధి హామీ చేస్తున్నారో ఇది కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన విధానమే. ఇది ఇరవై సంవత్సరాల క్రితం మా మా అందరు సోదరు సోదరిమణులు ఊర్లల్లో ఓన్లీ అరవై నుంచి తొంభై రోజులే పని చేసుకుంటుర్రు. ఏదైతే మనం వరి నాట్లు వేస్తున్నాం, కూలి పనికి పోతున్నాం, గా మూడు వందల చొప్పున వంద రోజులు అంటే ముప్పై వేలు మా ఆడబిడ్డలకు రావాలా, మా అన్నదమ్ములకు రావాలని చెప్పి తీసుకొచ్చింది. తీసుకొస్తే ఇప్పుడు ఏం జరుగుతుంది, తగ్గించుకుంటే ఏమవుతుంది, మూడు వందలకి వెళ్ళి ఇవాళ రోజు మీకు నూట యాభై నూట అరవై రూపాయలు వస్తుంది. మేమేమంటున్నాం, కాంగ్రెస్ ఏమంటుంది, ఇప్పుడు మనం వరి వేస్తాం, రెండు ఎకరాలు పట్టుకుంటాం, ముగ్గురం పోయి పని చేస్తాం. ఒకవేళ ఇవాళ రోజు కాలే, మళ్ళీ రేపు పొద్దున మనమే పొద్దున్నే మాపటికి లేచి పోయి చేసుకుంటాం కదా, వేరే వాళ్ళు చేయరు కదా. అట్లనే మన పని ఏదైతే వంద రోజులు మనకు పని ఇచ్చిండ్రో దాన్ని మనం నూట ఇరవై రోజులు చేసుకుంటామా, నూట ముప్పై రోజులు చేసుకుంటామా, ఆ పనిని మనకే ఇవ్వాలనేది మన విధానం. మళ్ళీ ఇంకొకటి ఏమంటున్నాం, రేపటి నాడు కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో వస్తే మూడు వందలు కాదు నాలుగు వందల రూపాయలు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ నాలుగు వందలు చేస్తుంది. ఇట్లా ప్రజల కోసం ప్రజల కోసం అన్ని రకాలుగా ఆలోచన చేసుకుంటూ ఒకటి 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 చేసుకుంటూ వస్తున్నాం. ముప్పై వేల ఉద్యోగాలు వంద రోజులు ఇచ్చినామమ్మ. పది సంవత్సరాలు కేసీఆర్ యాభై వేల ఇండ్లు యాభై వేల ఉద్యోగాలు ఇస్తే మనం వంద రోజుల్లోనే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. మళ్ళీ ఎలక్షన్ అయిపోగానే మెగా డిఎస్సి అని అవని ఇవని పోలీసులు గీలీసులు అన్నీ కలిపితే మళ్ళా లక్ష డెబ్బై వేల ఉద్యోగాలు మళ్ళీ ఎలక్షన్ కూడా అయిపోగానే ఉంటాయి. అది కాకుండా పెన్షన్లు ఇవ్వాల్సింది ఉంది, ఇల్లులు ఇవ్వాల్సింది ఉంది, గ్రామాలల్లో సమస్యలు ఉన్నాయి. మీ గ్రామంలో ఇంకేదన్నా సమస్య ఉన్నా కానీ స్కూల్లో స్కూల్ కోసం కొంత నిధులు పెట్టినాం, మన మంచినీళ్ళ సౌలత్ లేకపోతే కొంత నిధులు పెట్టినాం. ఇంకా ఏదన్నా మీకు మహిళా సంఘం కానీ లేకపోతే ఇంకా స్కూల్కి ఏదన్నా మీకు కొత్తగా బాత్రూమ్లు కానీ కిచెన్ కానీ కొత్త రూమ్లు కావాలన్నా కానీ మన దగ్గర నిధులు ఉన్నాయి. మీకు ఒకటే చెప్పేది, ఏది చేసినా కాంగ్రెస్ పార్టీ చేస్తుందమ్మా. బీజేపీ గెలిచిండొచ్చు ఉండొచ్చు, కానీ ఆరు గ్యారెంటీలు మనమే ఇస్తాం, ఇండ్లు ఇచ్చినా మనమే ఇస్తాం, ఏది ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది, మేమే ఇస్తాం. ఇంటూ రామా. అందుకోసం రేపు జరిగే పార్లమెంట్, ఎల్లుండి జరిగే పార్లమెంట్ ఎలక్షన్ల మీరు మీ అమూల్యమైన ఓటు చేతి గుర్తుకి జీవన్ రెడ్డి గారు, డబ్బా ఉందా? జీవన్ రెడ్డి గారు పెద్ద మనిషి, జీవన్ రెడ్డి గారు పెద్ద మనిషి ఉన్నాడు. మా అయితే పాత జీవన్ రెడ్డి అనుకోడు, ఆయన కాదు తల్లి, ఆ పెద్ద బేకూబ్ గాడు. ఇంకో పెద్ద మనిషి, చాలా పెద్ద మనిషి, మంచి మనిషి ఉన్నాడు, జగిత్యాల తనది. ఆయనను గెలిపించుకుంటే మన సమస్యలు పోతాయి. ఇంటూ రామ్మ, ఆయనను గెలిపించుకుందాం, మంచి వ్యక్తి. బీజేపీ ఉందమ్మా, బీజేపీ ఏం చేసింది ఒకసారి ఊర్లలో కనుక్కోరి అమ్మా. బీజేపీ మీరు మొన్నసారి మెజారిటీ ఇచ్చారు, సరే వంద రోజులు గడిచిపోయింది, ఏమన్నా చేసిండ్రా ఒకసారి మీరే కనుక్కోరు.
ఏమి చేయరమ్మ వాళ్ళతో, ఏం కాదు. అక్షంతలు ఇస్తారు, మళ్ళీ రేపు ప్రసాదం తెచ్చిస్తారు. రేపు ఎల్లుండి ఉంది కదా, మళ్ళీ ప్రసాదం కొత్తగా ప్రసాదం తయారు చేసుకొని ఇళ్ళల్లా తీసుకొచ్చి ఇచ్చిపోతారు. వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే దేవుడి మీదనే ఓట్ల రాజకీయం చేస్తున్నారు. మేమేమంటున్నాం, మొన్న ఎలక్షన్కి మేము ఆరు గ్యారెంటీలు ఇస్తామని చెప్పినాం, మొన్న ఎలక్షన్కి ఆరు గ్యారెంటీలు ఇస్తామని చెప్పినాం. ఈయన పెద్ద మనిషి, ఇట్లా రా అన్న పెద్దన్న, ఇది ఇది వెనకకు రా, ఇగో ఇది ఈయన జీవన్ రెడ్డి గారు పెద్ద మనిషి, ఆరు సార్లు ఎమ్మెల్యేగా అయిండు, రెండు సార్లు మంత్రిగా అయిండు, ఒక్కసారి ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నాడు. చాలా మంచి వ్యక్తి, రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. ఇట్లాంటి మనిషిని గెలిపించుకుంటే ఏమవుతుందంటే మనకు అండా దొరుకుతుంది. మనకు కొన్ని సమస్యలు ఊర్లలో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు మన ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ పార్లమెంట్లో కానీ మాట్లాడాలంటే ఒక అండ దొరుకుతుంది. మన నంబర్ మూడవ నంబర్, మూడవ నంబర్ మీద జీవన్ రెడ్డి గారికి అమూల్యమైన ఓటు వేసి చేతి గుర్తుకు వేసి గెలిపియాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నా. సరేనమ్మా, గెలిపిద్దాం. వాళ్ళలో కూడా ఉన్నారు. వాళ్ళు ఏం చేసిర్రో వాళ్ళని మీరే అడుగురు, ఏమన్నా చేసిర్రో అడుగురు. అక్షంతలు తప్ప ఇంకా ఇంకా ఇంకేమన్నా చేసిర్రో వాళ్ళని అడుగురు. సరే, ఐదు రోజులు ఐదు ఐదు సంవత్సరాలైన అరవింద్ గెలిచి, అన్న నువ్వు ఆగే, నువ్వు ప్లీజ్ నువ్వు మాట్లాడద్దు, నేను అదే చెప్తున్నా.
గెలిచినాక అన్ని చెయ్యాల. మాకు మహాలక్ష్మి గుడికి అయితే
మీ గ్రామానికి రాలే, మీ గ్రామానికి రాలే, మీకు ఏం నిధులు ఇయ్యలే. ఏ తమ్ముడు, మీ గ్రామానికి రాలే, మీకు ఏం నిధులు ఇయ్యలే. ఒక్కళ్ళు ఇద్దరు బీజేపీలో ఉన్నారు, బాధ అవుతుంది వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి ఏంటంటే ఎప్పుడు కూడా లేనిది చెప్పాలా. వాళ్ళు ఏం చేస్తారు, లేనిది చెప్తారు. అభూత కల్పన, భగవంతుడు భగవంతు ఇట్లా భగవంతుడు. ఇప్పుడు మనకి దాంతో నిండిపోతుందా అమ్మ, కడుపు నిండిపోతుందా? చెప్పండి అమ్మ. నేను ఆ గుడికి, అయోధ్య గుడికి మూడు లక్షల మూడు వేలు ఇచ్చిన, నందిపేటలో రాముడు గుడి కడుతారు రెండు లక్షల రెండు వేలు ఇచ్చిన, మా ఊర్లో వెంకటేశ్వర స్వామి గుడి కడతారు పదిహేను లక్షలు ఇచ్చిన, మీ ఊర్లో కూడా డెబ్బై వేలు ఫ్లోరింగ్ గీరింగ్ వేస్తామంటే డెబ్బై వేలు ఇచ్చిన, మహాలక్ష్మి మన శివాజీ విగ్రహానికి లక్ష రూపాయలు ఇచ్చిన. ఇంకా మంచికి చెడుకి మీ మీ గ్రామంలో మీకు ఏదున్నా అమ్మా, నేను మేము ఏం చేసినా ఏ ఉన్నాయి ఎక్కువ బీజేపీ వాళ్ళు చేయరు. రేపటి నాడు రాష్ట్రంలో మన ప్రభుత్వమే ఉంది కనుక, మన ప్రభుత్వమే ఉంది కనుక ఏది చేసినా మనమే చేస్తాం. మీకు ఇల్లు ఇవ్వాలన్నా మేమే ఇస్తాం. మీరు చేయాల్సిందల్లా మెజారిటీ ఇవ్వాలా. మెజారిటీ ఇవ్వకపోతే మళ్ళా మనకి అన్ని రకాలుగా ఇబ్బందులు అవుతాయి. మెజారిటీ ఇయ్యండ్రి, మీకు ఏం కావాలన్నా అడిగి చేయించుకోరు. సరేనమ్మా? అందరూ కూడా రాని వాళ్ళకు కూడా చెప్పండి, రాని వాళ్ళకు కూడా చెప్పండి, చేతి గుర్తుకు మెజారిటీ ఇయ్యండ్రి, గెలిపించుకోరు. ధన్యవాదములు. ఇంత ప్రశాంతంగా ఉంటే హాయిగా ఉంటుంది.
గెలిపిస్తాము, గెలిపించినాక ఏం చేయకపోతే అన్ని చేస్తారు.